హాయ్ అండి, నమస్తే. Welcome to Puttadi Bomma vlogs. మేమైతే దేవాలయం విగ్రహ ప్రతిష్ఠ చూడడానికి వచ్చాము కదా, ఇక్కడైతే ఉండిపోయామండి నైట్. మన్నాడు మార్నింగ్ మేము లేచేటప్పటికి మా అమ్మమ్మ పొద్దు పొద్దున్నే పాలు, మేము చిన్నప్పుడు చూసేవాళ్ళం ఎలా కాయడం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నామండి. ఇదిగో ఇక్కడ పక్కన అయితే మా పిన్ని కూర్చుని ఉంది, వాళ్ళ అమ్మ వంట చేస్తుంటే అక్కడ తాతయ్య అయితే కూర్చున్నారు. టిఫిన్ ఎప్పుడో చేసి పెడుతుంది అమ్మమ్మ అని. పొద్దున్న సెవెన్ అయ్యేటప్పటికి టిఫిన్ అయిపోద్దండి తాతయ్యకి. అయిన తర్వాత ఇంక మేము ఫ్రెష్ అయ్యి అమ్మమ్మ వంట చేస్తుంటే సరేలే ఏదో హెల్ప్ చేద్దాంలే అని చెప్పేసి మేము వెళ్ళి కూర్చున్నాను. అమ్మమ్మ హడావిడైతే మామూలుగా లేదండి. అందరూ ఇక్కడ ఉండిపోయాం. అందరూ పిన్ని వాళ్ళు ఇంకా అమ్మమ్మ కూతుళ్ళు ఐదుగురు ఇక్కడే ఉన్నారు అని చెప్పేసి ఇంకా తన హడావిడైతే మామూలుగా లేదు. ఇక్కడైతే పిన్ని చిక్కుడుకాయలు కోస్తుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి వస్తారు, కొన్ని కాయలు కోసుకుంటారు, వెళ్తారనమాట. అలా ఉంటుంది చిక్కుడు పాదుతో వీళ్ళ అనుబంధం.
ఎవరైనా దొబ్బుకెళ్ళిపోతారేమో అని ముందే కోసేస్తుంది.
ఆల్రెడీ కోసి వాళ్ళు కోసేసారు.
ఆల్రెడీ నిన్న రెండు కేజీలు చిక్కుడుకాయలు కోసేసిందండి.
మీకు ఆల్రెడీ చిక్కుడు పాదు హార్వెస్ట్ వీడియో కూడా ఇంతకు ముందు పెట్టాను. చిన్నప్పటి నుంచి ఈ పాదు మా చిన్నప్పటి నుంచి వస్తున్న ఈ పాదు ఇక్కడ ఇదే ప్లేస్లో ఇలాగే ఉంటుందండి. ఈ చెట్టు చిక్కుడుకాయలు కూడా చాలా బాగుంటాయండి. కనుపు చిక్కుడు అని చెప్పేసి అసలు చాలా బాగుంటాయి కర్రీ ప్రిపేర్ చేసుకుంటే. ఇక్కడ పుల్లింటి మొత్తానికి అమ్మమ్మ చిక్కుడు పాదు ఫేమస్ అనమాట. అంత బాగా కాస్తాయి కాయలు. సరే, ఇప్పుడైతే అమ్మమ్మ ఏమేమి వెరైటీస్ చేస్తుందో చెప్తాను మీకు. అమ్మమ్మ ఏం చేస్తున్నావు అంటే పప్పు దోసకాయ చేసి టమాటా కొత్తిమీర పచ్చడి చేస్తుందంటండి. చాలా సూపర్గా ఉంటుంది అమ్మమ్మ చేసే వంట, అంత సూపర్గా ఉంటుంది. ఎలా చేస్తారని అడుగుతారేమో, నార్మల్గా అందరూ చేసేలాగే చేస్తుందండి. కాకపోతే మరి పొయ్యి మీద చేసి వండి పెట్టడం వల్ల ఏంటో తెలియదు కానీ అసలు ఆ టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి అమ్మమ్మ చేసే వంటలు అయితే. నాకు టైమింగ్స్ కూడా మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీ అయ్యేటప్పటికి తాతయ్యకి టిఫిన్ అయితే అయిపోవాలండి. టెన్ టెన్ థర్టీలో భోజనం అయిపోద్ది మధ్యాహ్నం. ఇంకా ఈవినింగ్ అంటారా ఫైవ్ అయ్యేటప్పటికి ఈవినింగ్ భోజనం చేసేయాలి తాతయ్య. ఏదేమైనా సరే తాతయ్యకి అక్కడ వండి పెట్టేయాలండి.
రైస్ రైస్ ఉడికిపోతుంది. ఇదిగో ఇప్పుడు ఈ పిన్ అయితే రైస్ ఉడికిపోతుంది. వెళ్ళి గబగబా వార్చేయడానికి రెడీ అయిపోతుంది. ఉ- ఉడకకుండా పదునుగా వార్చేద్ది. నువ్వు పదునుగా అయితే వార్చుకో.
మా అమ్మమ్మ మా తాతయ్య మెత్తగా తింటారు.
ఉమ్, అవును, మా పిన్ని చెప్తుంది చూడండి, మెత్తగా తింటారు, అందుకని మెత్తగా ఉండేది ఇప్పుడు.
ఇక్కడ చూడండి, నేను ఏదో చేసేద్దామని హెల్ప్ చేసేద్దామని కూరగాయలు కట్ చేస్తున్నాను. పక్కన మా అమ్మమ్మ నేను ఎక్కడ కష్టపడిపోతున్నాను అని వచ్చి ఏదో చిన్న కొడవలు తీసుకుని కట్ చేసేస్తుంది కూరగాయలు. అక్కడ పొయ్యి మీద అయితే పప్పు పెట్టిందండి. పప్పు దోసకాయ వండుతుందంట.
మరో పక్కేమో టమాటా పచ్చడికి రెడీ చేస్తున్నాము. భలే చేస్తుందండి ఆ చేతి వంట ఏంటో కానీ అమృతంలా అనిపిస్తుంది. ఆ పొయ్యి మీద పప్పు గ్యాస్ మీద కుక్కర్లో పెట్టి ఉడికించడమే చాలా తలనొప్పిగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఉడుకుద్ది ఉడకదు కందిపప్పు అయితే. కానీ అమ్మమ్మ భలే వండేస్తుందండి పొయ్యి మీద, నాకు అదే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. చూడండి ఒకసారి, అది ఉడకడం కూడా భలే ఉడికిపోతుంది పప్పు. అటు ఇటు తిరుగుతూ ఆడుతూ పాడుతూ వండినట్టు వండేస్తుంది. భలే ఉందిలేండి వంట చేయడం అయితే. ఆ పక్క పిన్ని అయితే పోపులకి రెడీ చేస్తుంది. ఇంకా అమ్మమ్మ అయితే ఏది తగ్గకూడదు అనుకుంటుందో ఏమో తెలియదు కానండి, కొత్తిమీర కట్ చేసి శుభ్రంగా కడిగేసి తెచ్చి పప్పులో వేసేస్తుంది ఫైనల్ టచ్.
తాలింపు పెట్టాక దించేసాక కదా.
ఇంకా తాలింపుతో పోపు పెడితే పప్పు దోసకాయ అయితే రెడీ అయిపోద్ది. అసలు టమాటా పచ్చడి ఎప్పుడు చేసిందో తెలియదు, చేసేసింది. మేము అటు తిరిగి ఇటు తిరిగి లోపు అక్కడ వంట అయిపోయింది. ఈ లోపు ఇక్కడ బాతాకాని అనమాట. ఇక్కడ అసలు ఇదివరకైతే ఇక్కడ అరుగు నిండా జనాలు కూర్చుని కబుర్లు చెప్పుకునేవారండి మా చిన్నప్పుడైతే. ఇంకా పిల్లలు అది అందరూని ఇప్పుడు అందరికీ ఉండడం ఎక్కడ కుదరదు కదా. ఇప్పుడు వీళ్ళ అక్క చెల్లెళ్ళు అందరూ కూర్చుని కబుర్లు అయితే చెప్పుకుంటున్నారు.
నాకు తెలీదు.
వాళ్ళ మెమరీస్ అన్ని గుర్తు చేసుకుంటున్నారు అనమాట. మనం ఇలా ఆడుకునే వాళ్ళం, అలా తిరిగే వాళ్ళం, అలా తినేవాళ్ళం అని. ఇక్కడైతే మేము ఈ కంచం అయితే ఫేమస్ అండి. మేమైతే పిల్లల్ని తెగ కొట్టుకునే వాళ్ళం ఈ కంచం కోసం అయితేని. ఇదండి ఈ రోజైతే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వంట, అమ్మమ్మ చేసిన వంట అయితే అద్భుతం. ఇది వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.